అందరికీ నమస్కారం. ఏదైతే మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తూ పీపీపీ విధానం ద్వారా ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాలలో రేపు అక్టోబర్ పదో తారీఖు నుంచి, అనగా మొన్నటి నుంచి నవంబర్ ఇరవై రెండో తారీఖు వరకు కూడా ఈ యొక్క రచ్చబండ కార్యక్రమం ద్వారా కోటి సంతకాల సేకరణ జరుగుతుంది. మరి అదేవిధంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున నియోజకవర్గ కేంద్రాలలో ర్యాలీలు, అలాగే సంతకాల సేకరణ. మరి అదేవిధంగా నవంబర్ పన్నెండో తారీఖున జిల్లా కేంద్రాలలో ర్యాలీలు, అలాగే సంతకాల సేకరణ జరుగుతుంది. మరి నవంబర్ ఇరవై మూడో తారీఖున నియోజకవర్గాల నుంచి జిల్లా కేంద్ర కార్యాలయాలకి సేకరించినటువంటి సంతకాలను పత్రాలు అందజేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా నవంబర్ ఇరవై నాలుగో తారీఖున జిల్లా అన్ని కేంద్రాల నుంచి కూడా పార్టీ సెంట్రల్ ఆఫీస్ అయినటువంటి తాడేపల్లికి కోటి సంతకాలు సేకరించినటువంటి సంతకాల పత్రాలు అందజేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశం ప్రకారం ఆయన నిర్ణయించినటువంటి డేట్ ప్రకారం గవర్నర్ గారిని కలిసి ఈ కోటి సంతకాల పత్రాలను కూడా అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అభిమానులు మాత్రమే కాకుండా బడుగు బలహీన వర్గాల కోసం, అట్టడుగునటువంటి పేదల కోసం, ఎవరైతే వాళ్ళు డాక్టర్లు కావాలని కలలు కంటున్నారో ఆ కలలను నెరవేర్చడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఆ మెడికల్ కాలేజీని ఈ కూటమి ప్రభుత్వం యొక్క ధనాశతోటి వాళ్ళ యొక్క అనుయాయులకి లేకపోతే వాళ్ళకి కావాల్సిన వారికి కట్టబెట్టే విధానంగా ఒక పీపీపీ అనే విధానాన్ని తీసుకొచ్చి ఈ ప్రైవేట్ కాలేజీలు పరం చేసి పేదవాళ్ళకి డాక్టర్ అవ్వాలన్న కలలను దూరం చేస్తూ వాళ్ళ యొక్క ఆశలను అడియాసలు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి వ్యతిరేకంగా మన రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలే కాకుండా ప్రజానీకం కూడా, ఏదైతే అన్ని పార్టీలో ఉన్నటువంటి న్యూట్రల్గా ఉన్నటువంటి ప్రజానీకం ప్లస్ అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల వారికి కూడా ఈ ఉపయోగపడుతుంది. కాబట్టి మన యొక్క పిల్లల భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఈ మెడికల్ కాలేజీ ఉంది కాబట్టి వీటన్నిటిని కూడా చూసుకొని ప్రజలు పెద్ద ఎత్తున ఈ కోటి సంతకాల ఉద్యమాన్ని ఉధృతంగా అనుకున్న టైం ప్రకారం ముగించడమే కాకుండా కోటికి మించి కూడా ప్రజలు వచ్చి సంతకాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా యొక్క దివ్యాంగులు కూడా అన్ని జిల్లా కేంద్రాల్లోనూ నియోజకవర్గ కేంద్రాల్లోనూ మా యొక్క జిల్లా అధ్యక్షులు కానివ్వండి, రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి దివ్యాంగుల కమిటీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున సహకారం సహకారం అందిస్తాము. అందించడమే కాకుండా మా చేతనైనటువంటి కూడా మా కుటుంబ సభ్యులు కానివ్వండి, బంధు బంధు వర్గాలని, స్నేహితులందరినీ కూడా ఈ కోటి సంతకాల సేకరణకు సహకరించవలసిందిగా కోరడమే కాకుండా అందరి సంతకాల సేకరణకి మా వంతు కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంకల్పంతో ప్రతి పేదవాడికి కూడా విద్య, వైద్యం అందుబాటులో ఉండాలి, వాళ్ళ యొక్క ఉన్నతమైనటువంటి స్థాయిలో వాళ్ళు ఉండాలి, వాళ్ళ జీవిత పరిణామాలు జీవన పరిణామాలు కూడా మెరుగుపర పడాలి అని చెప్పి నిర్ణయంతో తీసుకున్నటువంటి ఈ మెడికల్ కాలేజీల యొక్క వ్యవస్థని నాశనం చేసి ప్రభుత్వం ఉన్నటువంటి ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పి విద్యని ఎలాగో దూరం చేస్తున్నారు. కొన్ని నారాయణ సంస్థలు, చైతన్య సంస్థలు కానీ ఇంకా ప్రైవేట్ సంస్థలు కానీ లక్షల కోట్లు పెట్టి కొనుక్కునే విధానాన్ని మార్చేసి ఈరోజు నాడు నేడు స్కీముల కింద ప్రభుత్వ పాఠశాలని గవర్నమెంట్ పాఠశాల లేకపోతే ఇది ఏదైనా ఒక కార్పొరేటెడ్ పాఠశాల అనే విధంగా తీర్చిదిద్దిన ఘనత రా జగన్మోహన్ రెడ్డి గారికి. మరి అదేవిధంగా ఆ చదువుకున్న వాళ్ళందరూ కూడా ఉన్నతమైన చదువులతో పాటు ఇంజనీర్లు, డాక్టర్ కూడా కావాలన్న అలా అలాంటి ఆలోచనలు కలిగి పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన ఘనత రా జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆ మెడికల్ కాలేజీల్ని మన గౌ మన ఆస్తి కాబట్టి మనం కాపాడుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి వాళ్ళు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.